Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతిదినం నువ్వు మాకిస్తున్నటువంటి ఈ యొక్క బైబిల్ సందేశాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, మరి ఈ యొక్క స్టడీని మేము చేస్తుండగా మాకు లోతైన విషయాలను ప్రభా మాకు నేర్పిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈరోజు తండ్రి మేము సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదలు పెట్టుకోవచ్చుండగా తండ్రి మీరు మాకు సహాయం చేయండి, ఆత్మ నడిపింపును మాకు దయచేయండి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుండి మూడు వచనములు. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని తిప్పును. ఒకడు తనకేర్పరచుకున్న మార్గం ఎట్టిదైనను తన దృష్టికది న్యాయంగానే అగుపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులను నర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనం దేవుని సార్వభౌమాధికారాన్ని మరియు రాజుల హృదయాలపై ఆయనకున్న నియంత్రణను వివరిస్తుంది. రాజుల హృదయాలు కూడా దేవుని నియంత్రణలోనే ఉంటాయని, ఆయన తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి వాటిని మళ్లించగలడని బోధిస్తుంది. ఇది దేవుని సర్వశక్తిమంతత్వానికి మరియు ప్రపంచ వ్యవహారాలపై ఆయనకున్న అపారమైన నియంత్రణకు నిదర్శనం. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువలే నున్నది అనే ఉపమానం చాలా శక్తివంతమైనది. రాజుల నిర్ణయాలు, ఆలోచనలు, ప్రణాళికలు చాలా శక్తివంతమైనవి. అవి రాజ్యాల గతిని మార్చగలవు. సామెత కాలంలో రాజులకు అపారమైన అధికారం ఉండేది. నీటి కాలువలను మళ్లించటం ద్వారా వ్యవసాయదారులు తమ పొలాలకు నీటిని పారించి పంటలకు ప్రయోజనం చేకూరుస్తారు. ఈ కాలువలను మళ్లించే వ్యక్తికి నీటి ప్రవాహంపై పూర్తి నియంత్రణ ఉంటుంది. ఈ పోలిక ద్వారా దేవుడు రాజుల మరియు అన్ని అధికారములున్న వారి హృదయాలను, ఆలోచనలను, నిర్ణయాలను తన చిత్తానుసారంగా ఎలా మళ్లించగలడో తెలియజేస్తుంది. మానవులకు ఎంత అధికారం ఉన్నా అంతిమంగా వారిని నడిపించేది, వారి నిర్ణయాలను ప్రభావితం చేసేది దేవుడే. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును అనే భాగం దేవుని సంపూర్ణ నియంత్రణను నొక్కి చెబుతుంది. దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి రాజుల హృదయాలను ఉపయోగిస్తాడు. అది దేవుడు అకారణంగా రాజులను మార్చుతాడని కాదు, కానీ ఆయన తన సార్వభౌమాధికారంలో ప్రపంచ చరిత్రను, ప్రభుత్వాలను మరియు వ్యక్తులను తన ప్రణాళికలో ఎలా ఉపయోగిస్తాడో చూపిస్తుంది. యేసు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని ప్రకటన పంతొమ్మిదో అధ్యాయం పదహారు వచనం సెలవిస్తున్నది. ఆయన కేవలం భౌతిక రాజుల హృదయాలను మాత్రమే కాకుండా సమస్త సృష్టిని మరియు చరిత్ర గతిని తన చిత్తానుసారంగా నడిపించేవాడు.
పిలాతు యేసును విచారించినప్పుడు, తన అధికారం గురించి మాట్లాడినప్పుడు యేసు, పైనుండి నీకు అనుగ్రహింపబడితేనే తప్ప నా మీద నీకు అధికారం ఉండదు అని అన్నాడు. ఈ విషయం యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదకొండు వచనంలో ఉన్నది. ఇది రాజుల అంటే పాలకుల అధికారం మరియు నిర్ణయాలు దేవుని సార్వభౌమాధికారానికి లోబడతాయని స్పష్టం చేస్తుంది. యేసు సిలువ వేయబడటం కూడా మానవ రాజుల నిర్ణయం అయినప్పటికీ అది దేవుని చిత్తానుసారంగానే జరిగింది. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై మూడు వచనం చదవండి. దేవుడు తన రక్షణ ప్రణాళికను నెరవేర్చడానికి రాజుల హృదయాలను మళ్లిస్తాడు. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమనగా, మనం దేవుని సార్వభౌమాధికారంపై విశ్వాసముంచి ప్రపంచంలో ఏమి జరుగుతున్నా అంతిమంగా దేవుడు నియంత్రిస్తున్నాడని నమ్మకం కలిగి ఉండాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనంలో మన సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలని హెచ్చరించుచున్నానని అపోస్తలుడైన పౌలు తిమోతిని హెచ్చరించినట్లు ఈ వచనం మనం కూడా అధికారుల కొరకు ప్రార్థించాలి అని హెచ్చరిస్తున్నది. మానవులకు పరిమితమైన నియంత్రణ మాత్రం ఉందని గుర్తు చేసుకుని మన న్యాయాధిపతి అయిన మన ప్రభువును బట్టి ధైర్యంగా ముందుకు సాగుదాం. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం మానవ స్వభావం యొక్క మోసపూరితమైన లక్ష్యాన్ని మరియు దేవుని పరిశీలనాత్మకతను వివరిస్తుంది. ఈ వచనం మనుషులు తమ సొంత చర్యలను ఎలా సమర్థించుకుంటారో మరియు దేవుడు అంతర్గత ఉద్దేశాన్ని ఎలా చూస్తాడో వివరిస్తుంది. మానవులు తమ మార్గాలను తామే న్యాయంగా భావించుకోగలిగినప్పటికీ దేవుడు మాత్రమే హృదయాలను పరిశీలించి నిజమైన ఉద్దేశాలను ఎరుగునని బోధిస్తుంది. ఇది దేవుని సర్వజ్ఞతను నొక్కి చెబుతుంది మరియు స్వీయ మోసం నుండి విముక్తి పొందటానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. ఈ వచనంలోని ఒకడు తనకేర్పరచుకున్న మార్గం ఎట్టిదనను తన దృష్టికి అది న్యాయంగానే అగుపడును. ఈ భాగం మానవుని స్వార్థపూరితమైన మరియు ఆత్మ సమర్థించుకునే స్వభావం తెలియజేస్తుంది. మనం చేసే పనులు, మనం ఎంచుకునే మార్గాలు, మన నిర్ణయాలు మనకు న్యాయంగానే లేదా సరైనవిగానే అనిపిస్తాయి. మనం తరచుగా మన చర్యలు సమర్థించుకోవడానికి, మన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తార్కిక కారణాలను కనుగొంటాం. మనం మనల్ని మనం మోసం చేసుకోగలం లేదా ఇతరుల ముందు మనల్ని మనం మంచివారుగా చూపించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఇది మానవుని పాప స్వభావంలో భాగం. అయితే యెహోవాయే హృదయములు పరిశీలన చేయువాడు. ఈ వచనం దేవుని సర్వజ్ఞత నొక్కి చెబుతుంది. మనుషులు తమకు తాముగా తమను మోసం చేసుకోగలిగినప్పటికీ దేవుడు మన హృదయాలను, మన అంతర్గత ఉద్దేశాలను, మన నిజమైన ప్రేరణలను చూస్తాడు. ఆయన మన బాహ్య చర్యలు మాత్రమే కాకుండా వాటి వెనక ఉన్న ఆలోచనలు కూడా చూస్తాడు. మానవ దృష్టిలో న్యాయంగా కనిపించేది దేవుని దృష్టిలో పాపంగా ఉండవచ్చు. ఈ వాక్యం వింటున్న మనం అందరం నిజాయితీగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనకు మనం మోసం చేసుకోకుండా ఉండాలి. దేవుడు ఉపరితలాన్ని మాత్రమే కాకుండా అంతర్గతాన్ని కూడా తీర్పు తీరుస్తాడని గుర్తు చేసుకుని మన తప్పులను దేవుని ఎదుట ఒప్పుకొని సరిచేసుకోవాలి. ఈ లోకంలోని మనుషులు మన ముందు పొగుడుతారు, పక్కకు వెళ్లి ద్వేషించి మాట్లాడతారు. కాబట్టి మనం ప్రజల మెప్పు కోసం కాకుండా దేవుని ఆమోదం కోసం జీవించాలి. ఈ అధ్యాయం మూడవ వచనం దేవుడు బలులు వంటి మతపరమైన కర్మకాండాల కంటే నీతిగా మరియు న్యాయంగా జీవించడాన్ని ఎక్కువగా కోరుకుంటాడని బోధిస్తుంది.
నిజమైన భక్తి హృదయపూర్వకమైన విధేయత మరియు ధర్మబద్ధమైన ప్రవర్తన ద్వారా వ్యక్తమవుతుందని వచనం చెబుతుంది. దేవునికి బాహ్య ఆరాధనల కంటే నిజాయితీ గల హృదయం మరియు న్యాయమైన ప్రవర్తన చాలా ముఖ్యమని బోధిస్తుంది. నీతి న్యాయములను అనుసరించి నడుచుకున్నట్టంటే దేవుని నియమాలకు అనుగుణంగా సరైనది మరియు న్యాయమైనది చేయడం. ఇది నిజాయితీ, ధర్మబద్ధత, ఇతరుల పట్ల న్యాయంగా వ్యవహరించటం మరియు దేవునికి ప్రీతికరమైన రీతిలో జీవించటం. ఇది కేవలం మాటలతో కాకుండా పనుల ద్వారా చూపించే నీతి. నీతి న్యాయాలను అనుసరించి నడుచుకునుట బలులు నర్పించుట కంటే యెహోవాకు ఇష్టమనే భాగం ఆచరణాత్మక నీతి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. పాత నిబంధన కాలంలో బలులు దేవుణ్ణి ఆరాధించటానికి మరియు పాపానికి ప్రాయశ్చిత్తం చేయడానికి ఒక ముఖ్యమైన భాగంగా ఉండేవి. అయితే ప్రజలు తమ హృదయాలు లేదా ప్రవర్తనలో నిజాయితీ లేకుండా కేవలం బలులు అర్పిస్తే అది దేవునికి ఇష్టం లేదు. దేవుడు బాహ్య కర్మల కంటే అంతరంగిక నిజాయితీని మరియు న్యాయమైన జీవితాన్ని ఎక్కువగా కోరుకుంటాడు. యేసు ప్రభు ఈ వచనం యొక్క సారాంశాన్ని తన జీవితం ద్వారా మరియు బోధనల ద్వారా పరిపూర్ణంగా చూపించాడు. ఆయన మతపరమైన ఆచారాల పట్ల కపటత్వాన్ని ఖండించాడు. ఆయన ప్రజలను ప్రేమించమని, కనికరం చూపమని, న్యాయంగా జీవించమని బోధించినట్లు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనం సెలవిస్తుంది. బలులు కాదు, కనికరమే నాకిష్టమని మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన పాత నిబంధన వాక్యాన్ని ఉట్కాయించాడు. యేసు స్వయంగా పాపం లేని పరిపూర్ణత నీతి మరియు న్యాయాన్ని ఆచరించాడు. ఆయన మనకు కేవలం ఆచారాలు కాదు, నిజమైన హృదయముతో నీతిగా జీవించడం ద్వారానే దేవుని మహిమపరచగలమని బోధించాడు. చివరిగా ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, మన క్రియలు మాత్రమే కాదు. కాబట్టి నిజమైన విశ్వాసం కేవలం మతపరమైన కార్యకలాపాలలో కాకుండా దైనందిన జీవితంలో నీతిగా, న్యాయంగా జీవించటంలో వ్యక్తమవుతుంది. బాహ్యంగా ధార్మికులుగా కనిపించినప్పటికీ ఆచరణలో నీతిని పాటించని వారిని దేవుడు అంగీకరించడు. ప్రవక్తలు కూడా ఈ విషయాన్ని నొక్కి చెప్పారు. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, హృదయాలను పరిశీలించే దేవా, న్యాయానికి మూలమా, సామెతలు ఇరవై అధ్యాయంలోని ఒకటి రెండు మూడు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాలు మా జీవితాలను, మా నిర్ణయాలను, మా ఆరాధనను మీ చిత్తానికి అనుగుణంగా నడిపించాలని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఈ లోకంలో ఉన్న ప్రభుత్వాలు, నాయకులు మరి అధికారులు అందరూ మీ నియంత్రణలో ఉన్నారని మేము విశ్వసిస్తున్నాం. వారి హృదయాలను, వారి నిర్ణయాలను మీ చిత్తానుసారంగా మళ్లించగల శక్తి మీకే ఉందని మేము నమ్ముతున్నాం. దయచేసి మా దేశ నాయకులను, పాలకులను మీ మార్గదర్శకులను నడిపించండి. వారికి జ్ఞానం, వివేకం దయచేసి మీ ప్రజల శ్రేయస్సు కొరకు, మీ మహిమ కొరకు వారు పరిపాలించేలా సహాయం చేయండి. మీ సార్వభౌమాధికారానికి మేము లోబడుతున్నాం. తండ్రి, మేము మా సొంత మార్గాలను, మా నిర్ణయాలను సరైనవిగా భావించుకునే మానవ స్వభావం కలిగి ఉన్నామని మేము ఒప్పుకుంటున్నాం. కానీ మీరు మాత్రమే హృదయాలను పరిశీలించేవాడని మేము గ్రహిస్తున్నాం. మా అంతర్గత ఉద్దేశాలను, ప్రేరణను మీరు ఎరుగుదురు ప్రభువా. దయచేసి మా హృదయాలను శుద్ధి చేయండి. మా ఆలోచనలు, మా పనులు మీకు ప్రీతికరంగా ఉండేలా సహాయం చేయండి.
మాకు మేము మోసం చేసుకోకుండా మీ కనుల ముందు నిజాయితీగా జీవించేలా మాకు కృపను దయచేయండి తండ్రి. కేవలం బాహ్యమైన ఆరాధనలు, కర్మకాండాల కంటే నీతి న్యాయం అనుసరించి నడుచుకుంటా మీకెంత ఇష్టమో మేము అర్థం చేసుకున్నాం తండ్రి. దయచేసి మా జీవితంలో మేము నిజాయితీగా, న్యాయంగా, ధర్మబద్ధంగా జీవించేలా మాకు సహాయం చేయండి. మా మాటలలో, మా చేష్టలలో, మా వ్యాపార వ్యవహారాల్లో మీ చిత్తాన్ని నెరవేర్చాలి ప్రభువా. తండ్రి, మా హృదయం నుండి వచ్చే నిజమైన ఆరాధన మీకు ప్రీతికరమైన జీవితం ద్వారా మేము మిమ్మల్ని మహిమపరచగలిగేలా మాకు కృపను సాధించండి దేవా. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయంలో లోతుగా నాటుకొని మా జీవితాలను అయాతన్ని మీ మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయన్నీ నీకు తెలుసునైనా ప్రతి సమస్య నుంచి విడిపించండి. ప్రతి ఒక్కరిని కాపాడమని అడుగుతున్నాం. మా దేశాన్ని కాపాడండి నైనా, మా దేశ ప్రజలను కాపాడండి తండ్రినైనా. సువార్థికులను జ్ఞాపకం చేసుకోండి, సంఘాలను, సేవకులు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, దిక్కులేని వారిని జ్ఞాపకం చేసుకోండి, అప్పులలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, బార్డర్ ఉన్న సైనికులు, రైతులను జ్ఞాపకం చేసుకో ప్రభువా. తండ్రి, నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. గర్భఫలం ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. ఈ దినం ఎంతమంది అయితే వారి పనిబాటల మీద వెళ్తున్నారో వారి ప్రయాణంలో మీరు తొడగండి, క్షేమకరణ ప్రయాణం దయచేయండి. అంతేకాకుండా ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చే నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.